కాబట్టి దేవుని వాక్యంలో ఒక మాట రాయబడింది, మేలు కోరిన స్నేహితుడు గాయములు చేయును. మనం ఒక్కొక్కసారి పొగుడుతున్నటువంటి వ్యక్తులను అబ్బా నేనంటే చాలా ఇష్టం ఈ వ్యక్తికి అనుకుంటూ ఉంటాం కదండి. ఈ వ్యక్తికి నేను చాలా ఇష్టం, ఎంత మాట కూడా నన్ను అనడు, ఎంత మాట కూడా నన్ను అనదు అనుకుంటూ ఉంటాం. కానీ ఏ వ్యక్తి అయితే మన మేలును కోరుకుంటూ ఉన్నాడో ఆ వ్యక్తి నీకు గాయము చేసినట్లుగా తను మాట్లాడినా ఈ మాటల్లో ఉన్న అర్థం ఏంటంటే నిన్ను సరిచేసి మంచి మార్గంలో నడిపించడానికి. అందుకే సామెతల గ్రంథకర్త అంటున్నాడు, మేలు కోరిన స్నేహితుడు గాయములు చేయును. కొంతమంది స్నేహితులు ఉంటారు కదండి, మనతోనే ఉంటూ మన వీక్నెస్ని తీసుకుని ఇతరులకు చెప్తూ ఉంటారు. మనతోనే ఉంటూ మనకి ఎన్నుపోటు పొడుస్తూ ఉంటారు. మనతోనే ఉంటూ మన గాయపరుస్తూ ఉంటారు. ఈ గాయం వేరు, ఇందాక నిజమైన స్నేహితుడి గురించి చెప్పుకున్న గాయము వేరు. అతను సరిచేయడానికి గాయపరిస్తే ఇతడు మనల్ని మాట మాటికి బాధ పెట్టి మనం ఏడవడం ఇతనికి ఇష్టం, చెడు స్నేహితుడికి.